శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళితే డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు vruschika rasi వారికి సంబంధించి అన్ని రంగాల వారికి పరిస్థితులు అనుకూలిస్తాయి. ప్రారంభంలో అనుకోని ఖర్చులు పెరుగుతాయి. చిన్నపాటి సమస్యలు ఉంటాయి. క్రమక్రమంగా పరిస్థితులు సర్దుబాటు చేసుకొని ముందుకు సాగుతారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో సకాలంలో పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో కొన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. అవసరానికి అదనపు ఆదాయం సమకూరుతుంది. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.